సార్ ఇప్పుడు ఈ స్మార్ట్ స్ట్రీట్ మీద ఒక ఏ తయారు చేయడం జరిగింది సార్ రిక్వెస్ట్ నా పేరు సార్ నా పేరు నాగలక్ష్మి సార్ నా షాప్ నెంబర్ వన్ సిక్స్టీన్ నేను వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ స్టార్ట్ చేశాను సార్ షాపు ఫస్ట్ నేను రీసెలర్ సార్ ఇంట్లో స్టాక్ తెచ్చి పెట్టుకొని ఇంట్లో సేల్ చేసుకుంటూ ఆన్లైన్ ద్వారా నేను ఇట్లా చేసుకుంటున్నాను మీ ద్వారా ఈ ఇనిషియేటివ్ ద్వారా నాకు ఒక షాప్ రావడం మెప్మా లాగి నేను అప్లై చేసుకోవడం నాకు ఒక షాప్ రావడం నాకు చాలా హ్యాపీనెస్ సార్ థ్యాంక్ యూ నారాయణ సార్ థ్యాంక్ యూ సీఎం చంద్రబాబు గారు సార్ థ్యాంక్ యూ మెట్ నాకు ఇప్పుడు ఒక విషయమా నేను ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసావా ఇంకా స్టార్ట్ చేరోజు స్టార్ట్ చేస్తున్నావా సార్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం సార్ చాలా హ్యాపీగా ఉంది సార్ దీని వల్ల సేల్స్ పెరిగాయి సార్ ఫస్ట్ ఓకే అమ్మ వి ష ది బెస్ట్ విషయం థ్యాంక్ సో మచ్ సార్ ఇది ది ఇదిగనింగ్ మాత్రం ఇంకా నువ్వు బాగా ఎదగాలి వి ష ఆఫ్ ది బెస్ట్ ఇప్పుడు సార్ నా సార్ దే ఆర్ దిస్ 120 ఫ్యామిలీ సార్ దే వాంట్ టు షో జస్ట్ పట్ట టు యు సార్ ఐ రిక్వెస్ట్ యా ఒకసారి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు సార్ దే వాంట్ టు షో యువర్ పట్ట పట్ట గాడ్ అంతా కూడా చాలా జుబ్లెంట్ గా ఉన్నారు చాలా ఆనందంగా ఉన్నారు మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాచులేషన్ అందరికి కూడా మీ అందరికి అభినందనలు ఈరోజు నెల్లూరులో ఏదైతే నూట ఇరవై మంది పేద నిరుపేదలైనటువంటి గఫ్మా మహిళలకి ఈరోజు యాక్చువల్గా స్మార్ట్ సిటీలో నూట ఇరవై షాపులు ఈరోజు ముఖ్యమంత్రి గారు వర్చువల్గా యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది వారికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫిజికల్గా ఇక్కడికి రావాల్సింది అయితే హెలికాప్టర్ ల్యాండ్ టైమ్ ఈవినింగ్ నై సిక్స్ లోపల విజయవాడలో ల్యాండ్ అవ్వటం వల్ల ఆ కార్యక్రమం క్యాన్సిల్ అయినా వెంటనే డిలే చేయకుండా వర్చువల్గా చేయడని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఈరోజు యాక్చువల్గా వర్చువల్గా చేశారు ఈ యొక్క కార్యక్రమం చేయటంలో అటు మున్సిపల్ శాఖ సెక్రటరీ గారు కావచ్చు సిడీఎంఏ కావచ్చు అందరికంటే ముఖ్యంగా మెఫ్మా ఎండి గారు వాళ్ళ యొక్క అడిషనల్ కమిషన్స్ వాళ్ళ అడిషనల్ డిపార్ట్మెంటు వాడుకోవడాను అదేవిధంగా పీడీ గారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వీళ్ళందరూ కలిసి ఇంటిగ్రేటెడ్గా చాలా చక్కగా దీన్ని తయారు చేశారు ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అయితే ర్యాండమ్గా షాపుల్లో ఎవరికి అత అలాట్ అయిందో వాళ్ళతో ఎంటర్వ్యూ చేశారు ఆయన వర్చువల్గా ఆయన షాప్ నెంబర్ చెప్పాడు ఆ షాపు మైక్ ఇండి నేను వాళ్ళతో మాట్లాడతాను మీరు ఐడెంటిఫై చేసి మాట్లాడించే వాళ్ళకి కాదు మీరు ఐడెంటిఫై చేసిన వాళ్ళ దగ్గర అయితే మీరు ట్రైనింగ్ ఇచ్చుంటారు నేను మిమ్మల్ని చెక్ చేయాలా మిమ్మల్ని టెస్ట్ చేయాలని వారు ర్యాండమ్గా యాక్చువల్గా టెస్ట్ చేయటం నిజంగా అభినందన ఎందుకంటే అలా చేసినప్పుడే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది వాళ్ళెంతో చాలా చక్కగా జంకు బంకు లేకుండా చెప్పారు నిజంగా వాళ్ళ ఆనందానికి అర్థులు అదేవిధంగా దీని యొక్క చేయటంలో మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా బాలాజీ అని తర్వాత మన జహీర్ అని తర్వాత అనురాధ విజేత ఇంకా ఇట్ట కొంతమంది యాక్చువల్గా ఈ యొక్క డెకరేషన్ దాంట్లో చేయటంలో వాళ్ళ సలహాలు ఎన్నిచ్చి చాలా చక్కగా చేశారు వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేక ఒక్కరు ఈ డివిజన్ ఐదవ డివిజన్ ఐదు నాలుగు నాలుగవ డివిజన్లో ఐదు మధ్య అయితే నాలుగవ డివిజన్లో యాక్చువల్గా ఇక్కడ ట్రస్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మధుగారు కావచ్చు నారాయణ రెడ్డి ప్రెసిడెంట్ కావచ్చు ఇట్లా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ అటు బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ వంతు కృషి చేశారు వాళ్ళ వంతు అంటే ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేయడానికి చేశారు వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో అంటే ఏదైనా చేయాలంటే ఫైనాన్షియల్ కావాలి ప్రభుత్వం కొంత చేస్తుంది అంటే మెఫా కావచ్చు మున్సిపల్ కార్పొరేషన్స్ ఆ మున్సిపాలిటీస్ కొంత వాళ్ళకి లోన్ ఏర్పాటు చేస్తుంది అందువల్ల ప్రతి మున్సిపాలిటీలో వాళ్ళు ఎంత సపోర్ట్ చేయగలరు మెఫా ఎంత సపోర్ట్ చేయగలరు అది ఎస్టిమేట్ చేస్తున్నాం ఎనిమిది మున్సిపాలిటీస్కి అయితే ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం స్టార్ట్ చేయమని వాళ్ళు కూడా చేస్తున్నారు రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క మున్సిపల్ శాఖ పూర్తి చేస్తాను తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ